అండి, ఈ వీడియో నాకు ఎంతో స్పెషల్ అనమాట. ఎందుకంటే మా వాడు స్కూల్కి వెళ్తున్నాడు. ఈ ఫోటో వచ్చేసి 11 మంత్స్ బేబీది, అంటే మీరు ముందు చూసిన ఫోటో. సో ఈ ఇయర్ స్కూల్కి వెళ్తున్నాడు. పోయిన ఇయర్ పంపించాను కానీ జాన్ ఆ టైంలో పంపించాను, జాన్ ఫెబ్లో. సో పోయిన ఇయర్ కృష్ణాష్టమి ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి ఈసారి అయితే స్కూల్లో అంటే ముందు రోజే గెటప్ వేసుకొని రమ్మన్నారు, కృష్ణ గెటప్. సో అందుకని నేను మా వాడిని అయితే రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేసేయండి. ఎలా ఉందో అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎలా రెడీ చేశారు మీ పిల్లలకి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మావాడైతే చాలా సపోర్ట్ చేశాడనమాట. అంటే ఫస్ట్ నేను పంపించొద్దు అనుకున్నాను కృష్ణాష్టమి రోజు, వాడికి కొంచెం లైట్గా కోల్డ్ అండ్ ఫీవర్ ఉండే, అందుకని పంపించొద్దు అనుకున్నాను. కాకపోతే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వెళ్తారు, మళ్ళీ వీడు లేకపోతే బాగోదు కదా, అంటే తల్లులా కనిపిస్తుంది కదా ప్రతి దాంట్లో మన పిల్లలు ఉండాలనేసి. సో నా కోరిక మేరకు ఒక 2 అవర్స్ అయితే 2 అవర్సే ఆ తర్వాత తీసుకొచ్చేసాము. ఇంకా వీడికైతే నేను ఇక్కడ అంటే yellow colour dress and yellow colour dhoti, దానిపైన ఆరెంజ్ కలర్ది వచ్చేసింది. ఇప్పుడైతే ఇక్కడ పారాని పెట్టేసి బొట్టు పెట్టేస్తున్నాను అనమాట. బొట్టు అస్సలు పెట్టించుకోవట్లేదు. పారాని అయితే మంచిగా పెట్టించుకున్నాడు కానీ బొట్టు అస్సలు పెట్టించుకోవట్లేదు. నువ్వు పెట్టించుకో మమ్మీ అంటే ఇంకా వాడు నాకు పెడుతున్నట్టు నేను, అంటే వాడు నాకు పెట్టాడు, నేను వాడికి పెట్టాను. నా ముఖం మొత్తం మీరు చూస్తే ఇంకా బొట్లే బొట్లు ఉంటాయి, కాకపోతే నేను క్లారిటీగా పెట్టలేదు నా ఫేస్ని. సో ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ అంటే వైట్ కలర్ బొట్టు పెట్టాలనుకున్నాను వైట్ కలర్తో, కాకపోతే వాడు రెడ్డే కావాలనేసరికి సరే పిల్లలు కదా అడిగింది చెయ్యాలి కదా కంపల్సరీ, మళ్ళీ వాళ్ళు మేము పెట్టించుకోమనేసి అసలు మొత్తానికి పెట్టించుకోకపోతే అక్కడ మనం ఫీల్ అయిపోతాం కాబట్టి ఇంకా వాళ్ళు చెప్పిందల్లా వినాల్సిందే, చిన్నపిల్లలు చెప్పింది. సో అందుకని నేను ఇక్కడ రెడ్ కలర్ బొట్టుతోనే పెట్టేశాను. ఇంకా చూడండి నాకు ఎలా పెట్టేస్తున్నాడు మా వాడు. ఇలా రెడ్ కలర్ సైడ్స్కి వేసేసి మధ్యలో అయితే వైట్ పెట్టాను. నాకైతే వాడి బొట్లు మొత్తం ముఖం మొత్తం బొట్లు అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ నేను బొట్లు అంటే ఫస్ట్లో పెట్టించుకోలేదు, వాడికి ఇష్టమైన కోకో మిలన్ ఇవి కొన్ని కార్టూన్స్ పెట్టేసి ఇలా బొట్టు అయితే పెట్టేశాను అనమాట. సింపుల్గా ఒకటే బొట్టు పెట్టాను. ఇక్కడ నేను ఏం పెట్టలేదన్నమాట. సైడ్స్కి పోయిన ఇయర్ సైడ్స్కి పెట్టాను. ఇంకా ఇలా చిన్న అంటే కిందేమో ఒక రౌండ్గా పెట్టేసి దాని చుట్టూ వైట్ కలర్ దాంతో పెట్టేశాను. అలానే మిడిల్లో వైట్ కలర్ బొట్టు పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసి మా వాడిని అయితే ఇలా రెడీ చేశాను. అంత కొంత బాగానే సపోర్ట్ చేశాడు అనుకోవాలి మా వాడు. మరి మీ పిల్లలు ఎలా చేశారు అంటే ఇలా పెట్టనిచ్చారా లేదా, ఏడ్చారా ఎలా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి, అంటే కొంచెం కాదు బాగానే లేట్ అయింది అనుకోండి. అంటే పెడతాను నేను వీడియోస్ కంపల్సరీ, కాకపోతే కొంచెం లేట్గానే వస్తాయి. ఎందుకంటే నేను కోవిడ్ ఎడిటింగ్ చేయడానికి మళ్ళీ బాబుని చూసుకోవాలి, అంత చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కంపల్సరీ అయితే పెట్టేస్తాను. ఇక్కడ నేను టూత్ పిక్తో పెడుతున్నాను అనమాట బొట్లు. కావాలంటే మీరు కూడా టూత్ పిక్ లేదా ఒక చిన్న చీపురు పుల్ల లేదా ఇంకా ఉంటాయి కదా చిన్న చిన్న అంటే తిల్కంది వస్తుంది కదా, వాటితో కూడా పెట్టేసేయచ్చు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. పోయిన ఇయర్ బాగా కష్టపడ్డాను చీపురు పుల్లతో పెట్టేసి, అంతే కొత్త చీపురేలేండి. సో ఇలా పెట్టేసి ఆ తర్వాత మొత్తానికైతే బొట్టు పెట్టేశాను. ఆ తర్వాత చేతులకైతే మళ్ళీ పారాన్ని పెట్టేస్తున్నాను అనమాట గోరింటాకు. సో రెండు చేతులకు పెట్టేశాను, వేళ్లతో మధ్యలో నా వేళ్లతోనే పెట్టేశాను అనమాట ఇలా రౌండ్ రౌండ్గా. తర్వాత కాటన్తో అయితే నేను ఇక్కడ పారాన్ని పెడుతున్నానండి. కావాలంటే మీరు ఇయర్ బడ్ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ కాటన్తో తొందరగా అయిపోతుంది, పిల్లలు మళ్ళీ ఎక్కువసేపు ఉన్న వాళ్ళు పెట్టించుకోరు కాబట్టి కాటన్తో అండ్ చేత్తోనే పెట్టేశాను మ్యాక్సిమము. చూడండి ఎంత క్యూట్గా పట్టుకున్నాడంటే రెండు చేతులు. చూడండి మంచిగా వేసేసాను అన్నీ. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. సో ఎప్పుడు ఏదో ఒక వీడియో స్కిప్ అయిపోతూనే ఉంటుంది.
పెట్టుకో.
మొత్తానికైతే నా సోన్గాడిని ఇలా రెడీ చేశాను.
వదిలే.
నా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వావ్, సూపర్. నిదానం.
అందరూ కృష్ణ జై రాధాకృష్ణ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి.
దాంతో దాన్ని పట్టుకో బేటా.
అలానే మావాడు ఎలా ఉన్నాడు అనేది కంపల్సరీగా కామెంట్ చేయండి.
అది కాదురా, దాంతోరా.
నాకైతే చాలా క్యూట్గా ఉన్నాడు.
రైట్ రైట్, ఎగ్జాక్ట్లీ.
ఆ ఫ్లూట్ అయితే వాడికి బాగా పనికొచ్చింది అనమాట ఆ రోజు.
కావాలి ఒకసారి మళ్ళీ చేయి, మళ్ళీ చేయి, చెయ్యి మళ్ళీ.
సో దాన్ని పట్టుకొని వదలట్లేదు. ఇంకా నేను చెప్పాను కదా పోయిన ఇయర్ ఉన్న వాటితోనే ఇలా రెడీ చేసేసాను. లాస్ట్కి అయితే కొన్ని పిక్స్ తీసాము, కాకపోతే వాడు అస్సలు తీయనియట్లేదు, ఇంకా వెళ్తా ఉన్నాడు కదా, సో నడవనియండి అంటే స్కూల్కి తీసుకువెళ్తున్నాము సరే అనేసి ఇంక ఇలానే స్కూల్కి తీసుకెళ్ళాము. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి నేనే బటన్ ప్రెస్ చేస్తానంటే నేనే వేస్తాను లిఫ్ట్ అనేసి అంటే ఆ రోజు ఫ్లూట్ బాగా పనికొచ్చింది వాడికి. చూడండి ఫ్లూట్తో ఎలా వేసేస్తున్నాడో. ఇంకా ఇలా కొన్ని పిక్స్ తీసేసుకొని స్కూల్కి అయితే తీసుకువెళ్ళిపోయాం మా వాడిని. ఇంకా నేను వెన్న తయారు చేయాలి అనుకున్నాను కానీ ఆ రోజు కుదరలేదు. సో ఆ వీడియో నెక్స్ట్ కృష్ణాష్టమికి అయితే మొత్తం పెడతాను. ఇంక ఇట్లా అయితే మేము స్కూటీ మీద స్కూల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో తీసేసుకున్నాను.
సో నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వాడైతే చక్కగా మంచిగా రెడీ అయ్యాడు, వెళ్తున్నాడు స్కూల్కి. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే చాలామంది క్యూట్గా ఉన్నాడు అన్నారు. అలానే చూసుకుంటూ పోతున్నారు నవ్వుకుంటూ, చాలా మంచిగా అనిపించింది. ఇంకా స్కూల్లో అయితే ఇలా కొన్ని పిక్స్ తీశారు, సరిగ్గా తీయలేదు వాళ్ళు, కాకపోతే ఇంకేం చేయలేం కదా, ఇంతమంది పిల్లల కంటే ఎవరు తీస్తారు చెప్పండి. మేమైతే ఇలా కొన్ని పిక్స్ తీసేసాం స్కూల్లో. తీసి కొంచెం వాక్ చేపించేసి ఇంకా వాడిని ఇలా వాక్ చేసినప్పుడు వీడియో తీసామన్నమాట. సో మరి మీరు ఎలా జరుపుకున్నారు కృష్ణాష్టమి? మీ పిల్లలు ఎలా రెడీ అయ్యారు, స్కూల్కి ఎప్పుడు అంటే ఎలా వెళ్ళారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు కదా, thank you so much అండి. సో నా వీడియోస్ ఎలా అనిపించాయో అనేది కూడా, నా వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ నేను ఆయమ్మకు చెప్తున్నాను ఫొటోస్ మంచిగా తీయమని చెప్పేసి వచ్చాను, కానీ వాళ్ళు సరిగ్గా తీయలేదు. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇదండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much.